Nellore జిల్లాలో రాష్ట్ర స్థాయి volleyball పోటీలు ముగిశాయి. బాలికల్లో గుంటూరు, బాలురలో చిత్తూరు జట్లు ప్రథమ స్థానంలో నిలిచారు. విజేతలకు మున్సిపల్ చైర్మన్ల మోర్ల సుప్రజా మురళి బహుమతులను అందజేశారు. బుచ్చిరెడ్డిపాలెం డిఎల్ఎన్ఆర్ పాఠశాలలో జరిగిన అండర్ ఫోర్టీన్ బాలబాలికల రాష్ట్ర స్థాయి స్కూల్ ఫెడరేషన్ volleyball పోటీలో పోటాపోటీగా తలపడ్డారు. పదమూడు జిల్లాల నుంచి మూడు రోజుల పాటు పోటీలను నిర్వహించారు.
జాతీయ స్థాయిలో ఆంధ్రప్రదేశ్ తరఫున పాల్గొనేటువంటి రాష్ట్ర శ్రీకాకుళం చప్పట్లు కొట్టాలి. Girls fourth place West Godavari అందజేస్తున్నారు.
అన్ని జిల్లాల నుంచి విచ్చేసినటువంటి క్రీడాకారులకు మన ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారు అన్ని విధాలుగా మీకు ఏవైతే అవసరమో అవన్నీ కూడా దగ్గరుండి చూసుకోమని చెప్పడం జరిగింది. మేడం గారికి, ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి మేడం గారికి, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి మీ అందరి తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎమ్మెల్యే గారు మరీ మరీ మొన్న వచ్చినప్పుడు మరీ మరీ చెప్పడం వెల్ అందరికీ పీటీ సార్స్ అందరికీ కూడా, రమణి సార్ గారికి, దేవికా మేడం గారికి అందరికీ కూడా మరీ మరీ చెప్పి వెళ్ళడం జరిగింది. అటువంటి ఎమ్మెల్యే మనకి దొరకడం ఈ నియోజకవర్గ ప్రజలు చేసుకున్నటువంటి అదృష్టంగా భావిస్తున్నాను. మేడం గారు క్రీడాకారులకు ఎంపీ గారు కానీ ఎమ్మెల్యే గారు కానీ ఎప్పుడు కూడా సపోర్ట్గా ఉంటారు. మీరు నెక్స్ట్ వచ్చే సంవత్సరం కూడా అండర్ సెవెంటీన్ కూడా మీరు ఇక్కడే ఆడుతున్నారని రమణి సార్ చెప్పడం జరిగింది. మీ అందరికీ ఆల్ the best. మళ్ళీ అందరం మళ్ళీ ఇంకోసారి కలుసుకోబోతున్నాం, చాలా సంతోషంగా ఉంది. రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి రెండు కూడా మన బుచ్చి మున్సిపాలిటీలోనే ఇక్కడే జరుగుతున్నాయి. అందుకు చాలా సంతోషంగా ఉంది. అందుకు కృషి చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్క క్రీడాకారులు కూడా మీ మీ ఇళ్లకు, మీ జిల్లాలకు, మీ ఇళ్లకు వెళ్ళి మళ్ళీ మీ పీటీ సార్లకి ఫోన్ చేసి, మాకు ఫోన్ చేసి చెప్పండి. మీరందరూ కూడా మీ ఇళ్ళకి క్షేమంగా చేరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.